నూతన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ యొక్క సంవత్సర కాలంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల మన్ననలు పొంది ప్రజలకు చేరువైనటువంటి ఒక శుభ వేళ ప్రజా కళాయాత్ర నిర్వహిస్తూ మన గ్రామానికి రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళాబృందం నుండి మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలపై విస్తృత ప్రచారం, దాంట్లో భాగంగా రోజా నోట ఈ పూట ఒక చక్కటి పాట.
తెలంగాణ గడ్డ మీద ఓ సందమవయ్యా, ప్రజాపాలనొచ్చినాది నా సందమవయ్యా. తెలంగాణ గడ్డ మీద ఓ సందమవయ్యా, ప్రజాపాలనొచ్చినాది నా సందమవయ్యా. తెలంగాణ గడ్డ మీద ఓ సందమవయ్యా, ప్రజాపాలనొచ్చినాది నా సందమవయ్యా. ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందమవయ్యా, రందిలేని బతుకునిచ్చవో సందమవయ్యా. తెలంగాణ గడ్డ మీద ఓ సందమవయ్యా, సర్కారు జోరు చూడు, సంక్షేమం తీరు చూడు, సర్కారు జోరు చూడు, సంక్షేమం తీరు చూడు, రేవంతుని మాట చూడు, పాలనలో మార్పు చూడు, రేవంతుని మాట చూడు, పాలనలో మార్పు చూడు. తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేని ప్రగతి చూడు, తెలంగాణ గడ్డ మీద ఓ సందమవయ్యా, ప్రజాపాలనొచ్చినాది నా సందమవయ్యా. తెలంగాణ గడ్డ మీద ఓ సందమవయ్యా, ప్రజాపాలనొచ్చినాది నా సందమవయ్యా. ఆరు గ్యారంటీలతో అడుగులేసే ఉయ్యాలో, ఒకటొకటి తీర్చి ముందుకొచ్చెనమ్మయ్యాలో, ఒకటొకటి తీర్చి ముందుకొచ్చెనమ్మయ్యాలో, ఒకటొకటి తీర్చి ముందుకొచ్చెనమ్మయ్యాలో. ఇచ్చిన మాట తప్పక చేసి చూపే ఉయ్యాలో, ప్రజల మనసు గెలిచినట్టి పాలనమ్మయ్యాలో, ప్రజల మనసు గెలిచినట్టి పాలనమ్మయ్యాలో, ప్రజల మనసు గెలిచినట్టి పాలనమ్మయ్యాలో. అవినీతికి తావులేని అధికారం రూపంగా, అవినీతికి తావులేని అధికారం రూపంగా, అవినీతికి తావులేని అధికారం రూపంగా, అవినీతికి తావులేని అధికారం రూపంగా, అన్ని వర్గాల ప్రజల మనసు గెలిచినట్టి నిలిచినమ్మ తెలంగాణ గడ్డ మీద ఓ సందమవయ్యో, ప్రజాపాలనొచ్చెనమ్మ నా సందమవయ్య. తెలంగాణ గడ్డ మీద ఓ సందమవయ్యో, ప్రజాపాలనొచ్చెనమ్మ నా సందమవయ్య. మహిళ ప్రగతి లక్ష్యమంటూ సాగే ఉయ్యాలో, ఉచిత బస్సు ప్రయాణము అమలు చేసయ్యాలో, ఉచిత బస్సు ప్రయాణము అమలు చేసయ్యాలో, ఉచిత బస్సు ప్రయాణము అమలు చేసయ్యాలో.
పేదవాళ్ల బ్రతుకు మార్చ పథకముతో ఉయ్యాలో, 500లకు గ్యాసు సిలిండర్ ఉయ్యాలో,
500కి గ్యాసు సిలిండర్ అయ్యాలో, 500కి గ్యాసు సిలిండర్ అయ్యాలో.
పేదోడికి చిరునవ్వు ప్రజాపాలనే ఇవ్వు,
పేదోడికి చిరునవ్వు ప్రజాపాలనే ఇవ్వు.
మధ్య తరగతి కష్టం తరిమేయడమే ఇష్టం,
మధ్యతరగతి కష్టం తరిమేయడమే ఇష్టం.
ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మహిళ మహాలక్ష్మి.
తెలంగాణ గడ్డ మీద ఓ సంగమయ్య, ప్రజాపాలనొచ్చినది నా సంగమయ్య. తెలంగాణ గడ్డ మీద ఓ సంగమయ్య, ప్రజాపాలనొచ్చినది నా సంగమయ్య.
ఎకరానికి 15,000 అంటూ ఉయ్యాలో, రైతు భరోసాతో వచ్చి నిలిచెనమ్మ ఉయ్యాలో,
రైతు భరోసాతో వచ్చి నిలిచెనమ్మయ్యాలో, రైతు భరోసాతో వచ్చి నిలిచెనమ్మయ్యాలో.
సన్నకారు రైతులకు నిధులిచ్చి ఉయ్యాలో, అవినీతిని అరికట్టగా అడుగులేసే ఉయ్యాలో,
అవినీతిని అరికట్ట అడుగులే చెయ్యాలో, అవినీతిని అరికట్టగా అడుగులే చెయ్యాలో.
200 యూనిట్ల ఉచిత కరెంటు చూడు,
200 యూనిట్ల ఉచిత కరెంటు చూడు.
రైతు బాధ తీర్చగా రాజీ లేని ప్రగతి చూడు,
రైతు బాధ తీర్చగా రాజీ లేని ప్రగతి చూడు.
అతి తక్కువ కాలంలో ప్రజల మనసు గెలిచెనోడు.
తెలంగాణ గడ్డ మీద ఓ సంగమయ్య, ప్రజాపాలనొచ్చినది నా సంగమయ్య. తెలంగాణ గడ్డ మీద ఓ సంగమయ్య, ప్రజాపాలనొచ్చినది నా సంగమయ్య.
ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందమవయ్యో, రంది లేని బతుకునిచ్చెనా సందమవయ్య.
తెలంగాణ గడ్డ మీద ఓ సంగమయ్య, ప్రజాపాలనొచ్చినది నా సంగమయ్య. ప్రజాపాలనొచ్చినది నా సంగమయ్య. ప్రజాపాలనొచ్చినది నా సంగమయ్య.